రాసి పెట్టుకోండి. ఏప్రిల్ నెల ఒకటి రెండు మూడు తేదీల్లో మిథున రాశి వారికి ఊహించని అద్భుతమైన మార్పులు. ఇతర వ్యక్తుల విషయంలో జాగ్రత్త, లేదంటే మీరు ఖచ్చితంగా నష్టపోతారు. అసలు ఏప్రిల్ నెల ఒకటి రెండు మూడు తేదీల్లో మిథున రాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, ఇద్దరు వ్యక్తుల విషయాల్లో వీరు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ పనులు కాక నిరాశ చెంది ఉన్నారా? అయితే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. స్త్రీ వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, వ్యాపార వశీకరణ, ధన వశీకరణ, కుటుంబ వశీకరణ చేయబడును. తీరని ఏ సమస్యలకైనా ప్రత్యేకమైన పూజ వశీకరణలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, డబ్బులు, పెళ్లి సమస్యలు, సంతానం లేకపోవడం, దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా పరిష్కారం చెప్పబడును. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number nine triple zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యలకి పరిష్కారం లభిస్తుంది.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారిపోతుందో క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారి సమయంలో ముఖ్యంగా ఇద్దరు వ్యక్తుల కారణంగా మీరు కొన్ని జాగ్రత్తలు అయితే పాటించాలండి. ఎవరైతే మిమ్మల్ని నాశనం చేయాలని కోరుకుంటూ ఉన్నారో ఆ వ్యక్తుల విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఆ వ్యక్తులకు మీరు ఆమడ దూరంలో ఉంటే మంచిది. మీరు ఏ పని తలపెట్టినా సరే నాశనం చేయడానికి ఆ ఇద్దరు వ్యక్తులు కూడా సిద్ధంగా ఉంటారు. పన్నాగాలు చేస్తూ ఉంటారు, ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. కానీ ఆ ఇద్దరు వ్యక్తుల్ని కూడా మీరు చాలా దూరంగా ఉంచాల్సి ఉంటుంది. మీకు ఆ ఇద్దరు వ్యక్తుల కారణంగా తప్పితే మిగిలిన విషయాలు అంతా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంది. చక్కటి ప్రణాళికతో మీ లక్ష్యాన్ని మీరు చేరుకునే దిశగా అడుగులు వేస్తారు. ఆనందప్రదమైన కాలాన్ని గడుపుతారు. మీ మీ రంగాల్లో చాలా గొప్ప శుభ ఫలితాలు కూడా మీరు అందుకుంటారు. బంధుమిత్రులతో చాలా సంతోషకరమైన కాలాన్ని గడుపుతారు. బుద్ధిబలంతో కీలకమైన సమస్యలను సులభంగా పరిష్కరించి అందరి నుండి ప్రశంసలు పొందుతారు. మానసికంగా చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. ప్రారంభించిన పనులలో చిన్న చిన్న ఆటంకాలు అనేవి ఎదురైనప్పటికీ కూడా వాటిని మీరు అధిగమిస్తారు. ఒక సంఘటన మీకు చాలా మనస్తాపాన్ని కలిగిస్తుంది. స్థానచలన సూచనలు కనిపిస్తున్నాయి. ఇష్టదేవత ఆరాధన మీకు చక్కటి మనశ్శాంతిని కూడా కలిగిస్తుంది. కొత్త ఆశయాలతో పనులను ప్రారంభిస్తారు. భవిష్యత్ ప్రణాళికలు స్పష్టతను సాధిస్తాయి. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆది ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు.
జన్మరాశిలో కుజదోషం తొలగడానికి మీరు ఈ సమయంలో ఆకాశంలో దర్శనమిచ్చే అంగారకుడికి నమస్కరించుకొని కుజశ్లోకం చదువుకుంటే మీకు అన్ని విధాలుగా కూడా మేలు కలుగుతుందని చెప్పడంలో సందేహం అయితే కనిపించడం లేదు. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలత అధికంగానే ఉంటుంది. ముఖ్యంగా ఈ సమయంలో మీ జీవితంలో చాలా మార్పులు అయితే మీరు చూస్తారు. పెద్ద పదవులు పొందే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. గణనీయమైన మార్పులు అయితే మీ జీవితంలో ఉంటాయి. సంవత్సరం మొదట్లో శని తొమ్మిదవ ఇంట్లో, రాహు పదవ ఇంట్లో ఉంటారు. ఈ సమయంలో మీరు మీ యొక్క ఉద్యోగ లక్ష్యాల పట్ల, ఆశయాల పట్ల కూడా చాలా దృష్టి వహిస్తారు. ఆరోగ్యం, ఉద్యోగం కొరకు కూడా చాలా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. చాలాసార్లు మీ శక్తికి మించిన పనులు మీరు చేపట్టి ఇబ్బందులు పడే అవకాశాలు కూడా ఉంటాయండి. ఈ విషయంలో ఇతరుల మాటలకు పొంగిపోయి మీరు అనువుకాని పనులు చేపట్టకపోవడం మంచిది. శని తొమ్మిదవ ఇంట్లో సంచారం కారణంగా ఆధ్యాత్మిక విషయాల వైపు కూడా మీ ఆసక్తి పెరుగుతుంది. మార్చి నెల ఇరవై తొమ్మిదిన శని పదవింట్లోకి వస్తాడు. ఇదే సమయంలో పదవింట్లో శని మరియు రాహు సంచారం కారణంగా మీ బాధ్యతలు కూడా పెరుగుతాయి. మరియు మీ ఉద్యోగంలో కొన్ని సవాళ్ళు కూడా ఎదురవుతాయి. పని భారం కూడా పెరుగుతుంది. మీలోని కొంతమందికి పెద్ద పదవులు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. శని పదవింట్లో ఉన్నప్పుడు మీరు చాలా కష్టపడి పనిచేయాలి. క్రమశిక్షణ చాలా ముఖ్యం. తక్కువ శ్రమతో సులువైన మార్గాల ద్వారా విజయం సాధించాలని చూడకూడదు. మీ యొక్క పనిని మరింతగా పెంచే అవకాశం అయితే కనిపిస్తుంది. మే నెల పద్దెనిమిదవ తేదీన రాహు తొమ్మిదో ఇంట్లోకి వస్తాడు. దీనికి కారణంగా మీకు ఆధ్యాత్మిక విషయాలపైన ఆసక్తి కూడా పెరగనుంది. మీకు ఇష్టం లేకున్నప్పటికీ కూడా ఉద్యోగరీత్యా దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అంతేకాకుండా ఉద్యోగం కోసం స్థలం మార్చాల్సి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కొత్త వ్యాపారానికి, కొత్త అనుభవాలకు కూడా అలవాటు పడాల్సి ఉంటుంది. విదేశాలలో పనిచేసే అవకాశాలు లేదా ఉన్నత శిక్షణ పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఓపికగా, ఏకాగ్రతతో ఉంటూ ప్రతి అనుభవం నుండి కూడా నేర్చుకుంటూ ఉన్నట్లయితే కనుక రెండు వేల ఇరవై ఐదులో మీరు ఉద్యోగం వి- విజయం సాధిస్తారు. అంతేకాదు, ఈ సంవత్సరం మీకు కొత్త పరిచయాలని మరియు అవకాశాలను కూడా కల్పిస్తుంది. కాబట్టి వీటిని మీరు సద్వినియోగపరుచుకుంటే మీరు ఈ సంవత్సరాన్ని విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఆర్థికపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆర్థికంగా కొన్ని ఒడిదుడుకులు అయితే రావచ్చు. సంవత్సరం మొదట్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. గురువు పన్నెండు ఇంట్లో ఉండడం చేత ఖర్చులు అధికంగా అయ్యే అవకాశాలు ఉంటాయి. ఊహించని ఖర్చులు వచ్చి మీరు ఆర్థిక ఇబ్బందులు కూడా పడవచ్చు. అందుకని డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పెద్ద పెట్టుబడులు పెట్టకపోవడమే మంచిది. ఖర్చులను నియంత్రించుకోవడానికి ప్రణాళిక వేసుకోవాలి. లేదంటే నష్టాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. మార్చి నెల ఇరవై తొమ్మిది వరకు శని దృష్టి లాభస్థానం పైన ఉండడం వలన శ్రమకు తగిన ఫలితం లేదా పెట్టుబడి నుండి తగిన లాభాలు లభించే అవకాశాలు అయితే తక్కువగా ఉంటాయి. వచ్చిన లాభాలు కూడా ఎక్కువగా శ్రమ చేయడం ద్వారా లభించే అవకాశాలు అయితే ఉంటాయి. మే నెల పద్నాలుగో తేదీ తర్వాత గురుడు మొదటి ఇంట్లో వస్తాడు. అప్పుడు మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. డబ్బు సంపాదించే అవకాశాలు వస్తాయి. మీ ఆదాయం పెరుగుతుంది. మంచి పెట్టుబడి అవకాశాలు కూడా మీకు దొరుకుతాయి. పెద్దల సలహాలు మీకు ఉపయోగపడతాయి. ఈ సంవత్సరం రెండవ భాగంలో భూమి, ఇల్లు వంటి ఆస్తులు కొనడానికి ఇది మంచి సమయం. స్థిరాస్తుల్లో పెట్టుబడి పెట్టినట్లయితే మీకు మంచి లాభాలు కూడా గడిస్తారు. ఈ సమయంలో శని దృష్టి పన్నెండవ ఇంటి పైన ఉంటుంది కాబట్టి ఖర్చుల విషయంలో తొందరపాటు పడడం, అలాగే లాభాలు వస్తాయని భయపడి భ్రమపడి నష్టం కలిగించే వాటిపైన పెట్టుబడులు పెట్టకుండా ఉండడం జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. ఇక ఈ మిథున రాశి వారి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా తెలుసుకుందామండి. మిథున రాశికి సంబంధించినటువంటి వారికి భిన్నాభిప్రాయాలు అధికంగా ఉంటాయండి. అలాగే రెండు రకాలుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఒక నిర్ణయం తీసుకుంటారు, మళ్ళీ తర్వాత ఆ నిర్ణయాన్ని మార్చుకుంటుంటారు. ఇలా రెండు రకాలుగా వీరు కనిపిస్తూ ఉంటారు. వీరు ఇతరుల అభిప్రాయానికి ఎక్కువగా విలువ ఇవ్వడం వలన జీవితంలో కొన్ని సమస్యలు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. ఉదాహరణకు వీరు ఉన్నత చదువులు చదవాలని ఆశ కోరుకుంటుంది. కానీ కుటుంబ సభ్యులు అలాగే దూరపు బంధువుల సలహాలు, అభిప్రాయాల మేరకు చదువు లేదా చేస్తున్న ఉద్యోగం కూడా అక్కడికక్కడే ఆపివేస్తారు. దీని కారణంగా వీరి జీవితంలో నష్టపోయే అవకాశాలు ఉన్నాయండి. అలాగే అనేక సమస్యలను కూడా వీరు ఎదుర్కొంటుంటారు. ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆశపడతారు. కానీ కుటుంబ సభ్యుల విలువకు గౌరవాన్ని ఇస్తారు. అలాగే వీరు ఏ విషయంలోనైనా సరే కంగారుగా, భయంగా ఉంటారు. కానీ దేనిని కూడా వీరు బయటపడనివ్వరు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.